ఏదైతే నాయన ప్రభువ ఆవరించి ఉందో నాయన తండ్రి, మీరు మాత్రమే నాయన దాన్ని బంధించమని నేను ప్రార్థిస్తున్నాను ప్రభువ. నాయన పరిశుద్ధాత్ముడా, గర్భఫలములో నాయన తండ్రి ఏ రోగం అయితే ముట్టి ఉందో ప్రభువ, ఆ రోగాన్ని ప్రభువ మీరు ముట్టమని నేను ప్రార్థిస్తున్నాను ప్రభువ.
దేవా, అవును నాయన.
మీ గాయాల చేత ప్రభువ ఆమె హృదయంలో ఉన్న ప్రతి గాయాన్ని కట్టమని నేను ప్రార్థిస్తున్నాను ప్రభువ.
స్తోత్రం. అవును తండ్రి.
ఇప్పుడే నాయన తండ్రి అయా ఈ కుటుంబం నెమ్మది దయచేయండి అయ్యా. నాయన మీరే నెమ్మదిని దయచేయమని అడుగుతున్నాను ప్రభువ. నాయన పరిశుద్ధాత్ముడా, విశ్వాసముతో నాయన ఈ బిడ్డని మీరే బలపరచమని ప్రార్థిస్తున్నాను ప్రభువా. అలాగే తండ్రి పరిశుద్ధాత్ముడా, మీరే నాయన తండ్రి ఇచ్చినట్టు మూడు సంఘాలను కూడా జ్ఞాపకం చేసుకోండి అయ్యా.
స్తోత్రం.
మీరే ప్రభువా సంఘంలో నాయన తండ్రి ప్రతి బిడ్డని మీరే బలపరచండి ప్రభువా. నాయన ఇంతవరకు నాయన చెప్పిన నాయన మీ సేవకుడు ద్వారా ప్రతి మాట మీదుగా భావించి ప్రభువా ప్రతి బిడ్డలో నాయన తండ్రి నిలబడాలని నేను ప్రార్థిస్తున్నాను ప్రభువా.
స్తోత్రం, స్తోత్రం.
నీ వాక్యానుసారంగా నడుచుకునే బిడ్డలే నాయన తండ్రి పరలోక రాజ్యం అని మీరు చెప్పి ఉన్నారు ప్రభువా. నాయన పరిశుద్ధాత్ముడా, మీరే నాయన తండ్రి ఏ బిడ్డ అయితే తప్పిపోతుందో ప్రభువా, ఆ తప్పిన ఆ బిడ్డను మీరు నాయన ప్రభువా సరిచేయమని నేను ప్రార్థిస్తున్నాను ప్రభువా. అలాగే తండ్రి పరిశుద్ధాత్ముడా అయా మీ సన్నిధానం పనులు ప్రభువా జరుగుతున్నప్పుడు కూడా ప్రభువా మీరు మాత్రమే జరిగించుకోమని మీ చిత్తములో నాయన ఆ మందిరాన్ని నెరవేర్చినందుకు నీకు వందనాలు ప్రభువా.
దేవా.
మీ చిత్తములోనే ప్రభువా మందిరం పనులు ఇంకా జరిగించుకోమని ప్రార్థిస్తున్నాను ప్రభువా. మా ఆలోచనలు కాదు కానీ మా తొందరపాట్లు కాదు కానీ ప్రభువా, మీరు ఏ నిర్మాణం అయితే నాయన మందిరానికి నిర్మించి ఉన్నారో ఆ టైంకైనా తండ్రి మీరు నిర్మించుకోమని ప్రార్థిస్తున్నాను ప్రభువా. మాదైతే ఏది లేదు కానీ ప్రభువా మీరే నాయన తండ్రి మీరే ప్రభువా నీ మందిరాన్ని నిలబెట్టుకోమని ప్రార్థిస్తున్నాను ప్రభువా.
స్తోత్రం.
నాయనా మేము అందరం కూడా ప్రభువా ఎలాగైతే వాహనములు వచ్చి ఉన్నాము ప్రభువా, అలాగే నాయన తండ్రి వాళ్ళ గృహాలకి మీరే చేర్చమని ప్రార్థిస్తున్నాను ప్రభువా. వచ్చి వచ్చిన ప్రతి బిడ్డకి నాయన తండ్రి మీరే నాయన తండ్రి.